అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఇంకొక bank auction ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చామండి. ఇది వచ్చేసి విజయవాడ ఆంధ్రప్రభ కాలనీ అండి. 120 గజాల ఓల్డ్ బిల్డింగ్ అండి. చాలామంది కూడా ల్యాండ్ వాల్యూకి ఏదైనా ఓల్డ్ బిల్డింగ్ వస్తే తీసుకుందామని అనుకుంటారండి. సో ఇది ల్యాండ్ వాల్యూ కన్నా చాలా చాలా తక్కువకు వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఇది 32 లక్షల రిజర్వ్ ప్రైస్ నుంచి ఆక్షన్ స్టార్ట్ అవుతుందండి. ఇది పడమర ఫేసింగు, కానీ దీనికి పడమర వీధి సోల ఉందండి. వీధి సోల అభ్యంతరం లేని వాళ్ళు మాత్రం ఈ ప్రాపర్టీని నిస్సందేహంగా తీసుకోవచ్చండి. ఎందుకంటే చాలా చాలా తక్కువకు వస్తుంది కాబట్టి, మార్కెట్ వాల్యూ 50-55 లక్షలు ఉంది కాబట్టి మనం ఒక 40-45 లక్షల వరకు ఆక్షన్లో వెళ్ళినా కూడా ఈ ప్రాపర్టీ రీజనబుల్ ప్రైజే అనుకోవచ్చు. రిజర్వ్ ప్రైస్ మాత్రం 32 లక్షలండి. ఈ ప్రాపర్టీ ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి లోపల వర్క్స్ అవి చేయించుకోవడానికి మనకి ఒక 7-8 లక్షల రూపాయలు ఖర్చు అవ్వచ్చు. అలా చేయించుకుంటే ఒక 15 సంవత్సరాలు ఈ బిల్డింగ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అంత మంచి ప్రాపర్టీ ఇది. ఆంధ్రప్రభ కాలనీ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. సో అందువల్ల ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. మనకి మున్సిపల్ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, అన్నీ సిమెంట్ రోడ్లు అండి. సో కార్ పార్కింగ్ ఒకటి లేదంతే, కానీ వీధి సోల అభ్యంతరం లేకపోతే మాత్రం ఈ ప్రాపర్టీని నిస్సందేహంగా తీసుకోండి. అలాగే మరిన్ని ఆక్షన్ properties పొందాలి అనుకుంటే మన dream house associates ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన properties ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇది 26th auction date అండి. సో 25th ఈఎండికి లాస్ట్ డేట్ అండి. నేను క్లియర్గా మెన్షన్ చేశాము. సో మళ్ళీ చివరిగా చెప్తున్నామండి, వీధి సోల అభ్యంతరం లేని వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. Thank you for watching.